Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు గురించి మనకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి లేటెస్ట్గా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మొదటిగా వచ్చేసి 1 ఎకరం అలాగే 2 ఎకరాలు 3 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎంతమందికి ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా వస్తున్నాయి అనే విషయాలు అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మీరు కనుక రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటే వీడియోని మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున మీ ఖాతాలో పడుతున్నాయి అని మీరు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కొత్త సంవత్సరాలు అడుగు పెట్టగానే కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు బీమా అలాగే రైతు భరోసా గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే వానాకాలం సీజన్తో పాటు ఇప్పుడు యాసంగి సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. అలాగే మనకి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా రైతులకైతే రైతు భరోసా నిధులపైన వచ్చేసి అందరు మంత్రులు అయితే మాట్లాడుకున్నారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులు అనేది వెంటనే జమ చేయాలని మనకైతే అనుకుంటున్నారట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ సంక్రాంతి పండగ ఏదైతే ఉందో పండగ ముందు నుంచి రైతుల ఖాతాలో డబ్బులైతే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుందండి. దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దాదాపు 7,320 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి దాదాపు 7,300 కోట్ల రూపాయలు అనేది ఖర్చు అవుతుందట. సో మొత్తానికి వచ్చేసి ఇది ఒక పంటగా అనుకుంటే మళ్ళీ యాసంగి పంట కూడా వచ్చేసింది కాబట్టి దానికి 7,000 కోట్లు, మొత్తంగా మనకైతే 15,000 కోట్ల రూపాయల వరకు మనకి తెలంగాణలో ఉన్న రైతులకైతే జమ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మీరైతే తెలుసుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగ 14వ తారీఖు ఉంది కాబట్టి మనకి 10వ తారీఖు నుంచి మొదలుపెట్టి 10వ తారీఖున వచ్చేసి 1 ఎకరం కలిగి ఉన్న రైతులకైతే దాదాపు ఒక 6 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో 6 లక్షల మందికి వచ్చేసి మనకైతే అన్ని జిల్లాలు అయితే ఉంటారు కాబట్టి వారికి వచ్చేసి 10వ తారీఖున అయితే మీ ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. మీరైతే డబ్బులు పడ్డ తర్వాత మీరైతే చెక్ చేసుకున్న తర్వాత డబ్బులు అయితే తీసుకోండి. అలాగే డబ్బులు వచ్చిందా లేదా అనేది మీరైతే 10వ తారీఖు తర్వాత మీరు వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ తోటి రైతులు ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతూ ఉంటుంది, ఓకేనా. ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.